కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, నాయకులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి ప్రతి బూత్ని చెక్ చేయాల్సిన బాధ్యత ఉంది. నేను మండలం నుండి 10 మందిని, అర్బన్ నుండి ఏడుగురిని వేస్తాను. ఈ ఏడుగురు ప్రతిరోజు ప్రతి వార్డుకి వెళ్ళి ఆ ఏ బూత్లో ఎవరు 20 మంది అనేది ఐడెంటిఫై చేసి ఆ 20 మంది ఎలా పనిచేయాలనే దాని మీద నేను పర్సనల్గా చూస్తాను. లేదంటే ఈ పట్టణ కమిటీ కూడా ఏడుగురు వేస్తా, ఏడుగురు కూడా రోజు వచ్చి ఆ వార్డులో వస్తారు. కాబట్టి కౌన్సిలర్లు కానీ, ఈ ప్రెసిడెంట్లు కానీ, బూత్ కన్వీనర్లు కానీ ఖచ్చితంగా మీరు కోఆపరేట్ చేయాలి. అలాగే మన గ్రామానికి వెళ్ళి ఒక గ్రామంలో నాలుగు బూతులు ఉంటే 2 రోజులు, ఒక రోజు ఒక బూత్ చేయండి, రెండు బూతులు చేయండి, మరుసటి రోజు రెండు బూతులు చేయండి తప్ప ముందు మీరు ఎలా చేస్తారంటే ఒక బూత్ ఉన్న గ్రామాలని ఐడెంటిఫై చేయండి, రెండు బూతులు ఉన్న రెండు గ్రామాలను మనం చేయండి, మూడు బూతులు ఎన్ని ఉన్నాయి, నాలుగు బూతులు ఎన్ని ఉన్నాయి చేయండి. ముందు మనకి టార్గెట్ ఏంటి? ఒక బూత్ ఉంది. ఆడు పటిష్ట ఆడు ఆ గ్రామంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల పేర్లలో రాయమనండి. ఏం చేయాలో మీకు చెప్తాను. అలాగే రెండు బూతుల వాళ్ళకి కార్యకర్తల పేర్లు రాయమనండి, మూడో బూతులు మూడు బూతులు ఉన్నాయి. అలా రాస్తే మనం ఎలా చేయాలి, ఆ తర్వాత 20 మంది ఎలా సెలెక్ట్ చేయాలి, ఏంటి అనే దాని మీద మీకు దిశానిర్దేశం నేను మళ్ళా మీ ఇంటి దగ్గర ఇచ్చి మిమ్మల్ని ముందుకు పంపుతానని చెప్పేసి మీరు వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్న వార్డు కౌన్సిలర్స్, వార్డులో ఉండే నాయకులు అందరూ కూడా మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.